ఏటీసీ విధానాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలని ఆటో యూనియన్ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఆటో మరియు ఇతర వాహనాల ఎస్సీలను ఇప్పుడున్న పద్ధతిలో కాకుండా నూతనంగా ఆటోమేటిక్ టెస్టింగ్ కేంద్రాలు ఏటీఏ విధానాన్ని తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని A P auto trolley drivers union C I T U జిల్లా ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్త ఆందోళనతో భాగంగా A P auto and trolley drivers union C I T U new city committee ఆధ్వర్యంలో స్థానిక కొత్త బస్టాండ్ ఆవరణలో ధర్నా కార్యక్రమం ఆటో యూనియన్ న్యూ సిటీ అధ్యక్షులు ఎస్ హుస్సేన్ వలీ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి A P auto trolley drivers union C I T U జిల్లా ప్రధాన కార్యదర్శి K Prabhakar, auto union C I T U new city committee కార్యదర్శి బి రాధాకృష్ణ ఆటో కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. గతంలో ఏటీఎస్ విధానాన్ని వాహన యజమానులు, కార్మికులు వ్యతిరేకించినా తిరిగి రాష్ట్ర ప్రభుత్వం వాహనాల సామర్థ్య పరీక్షలను ఏటీఎస్ల పేరుతో ప్రైవేటు వారికి రాష్ట్ర ప్రభుత్వం అప్పగించడం తక్షణమే ఉపసంహరించుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రైవేట్ సంస్థల ద్వారా రాష్ట్ర ఖజానానికి నింపుకోవడానికి ఈ ఏటీఏ విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిందని, దీనివల్ల వాహన యజమానులకు ఎలాంటి ప్రయోజనం లేదని వారు అన్నారు. ప్రైవేట్ వ్యక్తులు ఇప్పుడున్న జనాలను బదులుగా అధిక చలానాలు వసూలు చేస్తారని, మెగా జిల్లాల్లో ఒకటే సెంటర్ను కేటాయించడం వల్ల జిల్లా వ్యాప్తంగా వచ్చే వందల వాహనాలు ఏపీసీ కావాలంటే ఒకటి రెండు రోజులు పట్టే సూచనలు ఉన్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో న్యూ సిటీ ఆటో యూనియన్ ఉపాధ్యక్షులు S Malik Basha, Nabi, auto union senior నాయకులు అయ్యస్వామి, వివిధ అడ్డాల నాయకులు నాగార్జున, మురళి, ఉల్సాల కాజా, వెంకటేష్, శంకర్, వెంకటేశ్వర్లు, సీను, మాలిక్ బాషా, నాగరాజు, కాజా మరియు ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
రెండు కోట్ల రూపాయలతో ఈ రోజు ఎఫ్సీ ట్రాక్ ను ఏర్పాటు చేశారు. ఇప్పటికే అనంతపురంలో స్టార్ట్ అయింది, అట్లాగే నంద్యాలలో కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. మరి రానున్న కాలంలో ఈ యొక్క పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయకపోతే ఈ ఏటీసీ విధానం అమలు అవుతుంది. అప్పుడు ఆటో కార్మికులు తీవ్ర ఇబ్బంది పడతారని చెప్పేసి దయచేసి ఈ సందర్భంగా చెప్పదలిచాం. ఎందుకంటే ఒక్క ఆటో ఎఫ్సీ కావాలంటే దాదాపు ఆ మిషన్లోకి వెళ్తే పదహైదు నిమిషాలు పడుతుంది. అది కూడా మనం ఉన్నాం ఆటో దగ్గర. ఇప్పుడు ఆటో ఎఫ్సీ దగ్గరికి వెళ్తే మన ఎంవే దాన్ని క్యాష్ నెంబర్ చూసి కొద్దిగా సీట్లు చూసి పంపిస్తున్నాడు. సార్ కొద్దిగా టైర్ బాగాలేదంటే వేపించుకుంటాం సార్ బీదోళ్ళం అంటే పంపిస్తున్నారు. రేపు ప్రైవేట్ సంస్థలు అట్లా చేయవు. ఖచ్చితంగా టైర్ బాగుండాలి, అట్లాగే కలర్ బాగుండాలి, సీట్లు బాగుండాలి, అట్లాగే కంపెనీ వేసే లైట్లు ఉండాలి, కంపెనీ సీట్లు ఉండాలి. కాబట్టి ఇంజిన్ కూడా కండిషన్ లో ఉంటే తప్ప అది పాస్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మిషన్ లేకపోయినాక పదిహేను నిమిషాలు ఆ మిషన్ చెక్ చేస్తుంది నీ ఆటోని. ఆ ఆటో మిషన్ చెక్ చేసినాక మళ్ళీ షేకింగ్ షేకింగ్ అవుతుంది బండి. షేక్ అయితే మన బండ్లు ఎప్పుడే ముందు అక్కడ ఇక్కడ ఊడిపోయింటే మొత్తం ఊడిపోయే పరిస్థితి. మళ్ళీ ఒకసారి ఎఫ్సీకి రావాలి, మళ్ళీ రెండోసారి ఎఫ్సీ రావాలి, అప్పుడు కూడా కాదు. మూడోసారి ఎఫ్సీ కావాలి, అది కూడా కాదు. మళ్ళీ మళ్ళీ ముందు చలానా కట్టుకొని మళ్ళీ పోవాల్సిన పరిస్థితి ఈరోజు ఆటో కార్మికుల పైన ఉంది. మరి లారీ ఇదే కాదు, ఆటో కాదు, అందరూ కూడా ఈ బాధపడుతున్నారు. కాబట్టి ఎఫ్సీ ట్రాక్ విధానాన్ని మనం రద్దు చేసుకోగలగకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రంగా ఆందోళన కార్యక్రమం చేయవలసి వస్తుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. నమస్కారం.